అందరికీ నమస్కారం. ఈరోజు మనం షిరిడీకి వచ్చామండి. షిరిడి సాయినాథుల గురించి తెలియని వారు ఎవరు ఉండరు. కాకపోతే ఈరోజు మీకు నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. బాబాను దేవుడిగా కాకుండా గురువుగా కొలిచే వారందరికీ కూడా ఒక మంచి ఫలితాలు అనేది కలుగుతాయి. మనకు బాబాను చూడాలనే కోరిక మనసులో విపరీతమైనటువంటి ఆరాటం, తపన కలిగినప్పుడు బాబా తప్పక స్పందిస్తాడు. మనకు షిరిడి వచ్చే అవకాశం, ఆయనను చూసి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకునే అవకాశం మనకు చాలా తొందరలో కలిగిస్తాడు. మనకు అట్లాంటి ఆరాటం లేకుండా ఊరికే ఏదో షిరిడి వెళ్తే బాగుండు, షిరిడి వెళ్ళాలనిపిస్తోంది అని ఇట్లా అనుకుంటే మాత్రం అవదు. చాలా టైం పడుతుంటుంది, లేట్ అవుతూ ఉంటుంది. ఎవరైతే బాగా తపన పడతారో వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, ఎలాగైనా వెళ్ళాలి, ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, ఎవరైనా తోడొస్తే బాగుండు ఇలా అని తపన పడతారో వాళ్ళకి చాలా తొందరగా షిరిడి వెళ్ళే అవకాశం వచ్చి గురుగారు షిరిడి సాయినాథ్ని దర్శించుకుంటారండి. ఇది నేను ఈ తపన వల్ల తొందరగా దర్శనం చేసుకుంటారని చెప్పాలనేది ఒక విషయం ఈరోజు మన వీడియోలో. ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నానంటే, ఎవ్రీ టైం మనం షిరిడి వచ్చినప్పుడల్లా ఏవేవో మార్పులు చేర్పులు చాలా జరుగుతాయి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే 60 రీచ్ అయిన వాళ్ళు ఉన్నారో, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఆధార్ కార్డు కంపల్సరీ తెచ్చుకోవాలి. ఆధార్ కార్డు చూపిస్తే తొందరగా మనల్ని లైన్లోకి పంపిస్తున్నారు. ఎక్కువగా మెట్లు దిగడం ఎక్కడం లేకుండా సాయినాథుని దర్శనాన్ని మనం చాలా తొందరగా పొందుతున్నాము. ఇది ఈరోజు మీకు షేర్ చేయాలనుకున్నాను. Thank you. Sairam.